క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి వాక్యం పంచుకునే అవకాశం కలుగజేసినందుకు నేను దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. వాక్యంలోనికి వెళ్ళకముందు చిన్న ప్రార్థన చేసుకుందాము. మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి మేము మీ వాక్యం ధ్యానించే అవకాశం మీరు కలుగు చేసినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము దేవా. ఈ లోకంలో ఎంతోమందికి మీ యొక్క ప్రేమ, మీ యొక్క అనురాగము, మీ యొక్క రక్షణ గురించి తెలియదు దేవా. మీరు మమ్మల్ని ఎంచుకుని మమ్మల్ని మీరు రక్షించి మీ యొక్క రాజ్యములో మమ్మల్ని చేర్చుకున్నందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము దేవా. ఈరోజు మీ వాక్యం ధ్యానిస్తున్నప్పుడు దేవా, మీరు మాతో ఉండండి దేవా. మా మనోనేత్రాలు మీరు తెరవండి దేవా. మీరు ఏమి మాతో మాట్లాడదాం అనుకుంటున్నారో అది మేము అర్థం చేసుకుని ఆ విధంగా మేము జీవించగలిగేటట్టు చేస్తారు నమ్ముచున్నాము దేవా. ఈ చిన్న ప్రార్థన మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో అడుగుచున్నాము దేవా, ఆమేన్. మరొకసారి మీకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభములు తెలియజేస్తున్నాను. మనకి మొదటి సమూయేలు 25వ అధ్యాయంలో ఒక స్త్రీ కనపడతారు. ఆవిడ ఆ సమయంలో చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషించారు. మన జీవితాల్లో ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటాం. కొంతమంది వివాహ జీవితము అంత సాఫీగా ఉండదు. వారు చాలా మంచోళ్ళైతే వారి యొక్క భర్త కానీ భార్య కానీ దానికి భిన్నముగా ఉంటారు, చాలా మూర్ఖముగా ఉండే అవకాశం ఉంది. ఇక్కడ మనం చూస్తున్న ఈ స్త్రీ విషయంలో కూడా అదే మనము గమనిస్తున్నాము. ఆవిడ చాలా తెలివిగలది, చాలా మంచిది, దేవుని యందు భక్తి ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు ఆ అధ్యాయం చదివినప్పుడు. అలాంటి స్త్రీకి భర్త మాత్రము చాలా మూర్ఖుడు దొరకటం మనం గమనిస్తున్నాము. ఒక మూర్ఖుడితో వివాహం అవటం మనం చూస్తున్నాం. ఆవిడ సెల్ఫ్ పిటి అంటాం ఇంగ్లీష్లో, అంటే స్వీయ జాలి, సొంత మీద ఓ జాలి పడిపోతూ మరి ఇబ్బంది పడిపోతూ లేకపోతే ఓటమిని అంగీకరించేసి న్యూనతగా లోనైపోయి అలా జీవించకుండా ధైర్యముగా పరిస్థితిని ఎదుర్కొంది ఆవిడ.
ఆవిడ ఒక టాక్సిక్ రిలేషన్షిప్ అంటాం, అంటే చాలా కష్టమైన విషపూరితమైన రిలేషన్షిప్ సంబంధంలో ఉండింది. అలాంటి వివాహం జీవితంలో ఆవిడ ఉండింది అనమాట. ఈ మొదటి సమూయేలు 25వ అధ్యాయము, సమూయేలు ప్రవక్త చనిపోయిన తర్వాత దావీదును వెంటాడుతున్న సౌలు సమయంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. సౌలు దావీదును వెంటాడుతూ ఉంటాడు. దావీదును తన యొక్క 600 మంది వెంబడించేవారు, లేకపోతే సైనికులు అని చెప్పచ్చు, వారు దావీదుతో పాటు ప్రాణాల కోసం పరిగెత్తూ ఉంటారు. ఇవన్నీ మనం గమనిస్తున్నాం. ఆ సందర్భంలో ఈ అబిగైల్ యొక్క భర్త నాబాల్ చాలా ధనవంతుడు. అతనికి 3000 వరకు గొర్రెలు ఉన్నాయి. వాటిని కాచుకుంటూ ఉన్న గొర్రెల కాపరుల దగ్గర ఈ దావీదు యొక్క అనుచరులు కూడా ఉండటం మనం గమనిస్తున్నాం. వారు ఈ నాబాలు యొక్క పనివారిని, ఆ గొర్రెల్ని ఈ దావీదు యొక్క అనుచరులు లేకపోతే సైనికులు కాపాడారు, సహాయం చేశారు. ఆ సమయంలో ఒక్క ఇది కూడా గొర్రె కూడా పోవటం కానీ అలాంటిది ఏం జరగలేదు. అది జరిగిన తర్వాత ఏమైందంటే, దావీదు తన యొక్క అనుచరులను కొంతమందిని నాబాల్ దగ్గరికి పంపించడం మనం చూస్తున్నాం. ఇక్కడ నాబాల్ దగ్గరికి పంపించినప్పుడు నాబాలు చాలా మొరటుగా, దుర్మార్గంగా జవాబు ఇవ్వటం మనం చూస్తున్నాం. అలా మొరటుగా జవాబు ఇచ్చిన సమయంలో ఆ దావీదును అనుచరులు వెళ్ళి దావీదుకి ఈ విషయం అంతా చెప్పినప్పుడు దావీదుకి చాలా కోపం వస్తుంది. చాలా కోపం వచ్చి యుద్ధానికి ప్రిపేర్ అవుతాడనమాట. నాబాల్ని ఇంకా అంతం చేసేద్దాం అనుకుంటాడనమాట. ఆ సమయంలో అబిగేల్ గురించి మనం ఇక్కడ చూస్తున్నాము. అబిగేల్ యొక్క జీవితం నుండి మనం 5 విషయాలు నేర్చుకోవచ్చు. అవేంటో మనం ఇప్పుడు చూద్దాము. మనము ఇప్పుడు నేను చెప్పిన విధముగా దావీదు యొక్క అనుచరులు నాబాల్ దగ్గర రావటము, అడగటము, అడిగినప్పుడు నాబాలేమో చాలా మొరటుగా సమాధానం చెప్పటము, చెప్పినప్పుడు వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయినప్పుడు మనం ఒకసారి ఆ వచనాలు చూద్దాము. నాబాలు ఏ విధంగా జవాబిచ్చాడు దావీదు యొక్క అనుచరులకి అనేది ఒకసారి మొదటి సమూయేలు 25 అధ్యాయం 10, 11 వచనాలు చూద్దాం.
మొదటి సమూయేలు 25:10-11 వచనాలు. దావీదు ఎవడు? యెష్షయి కుమారుడెవడు? తమ యజమానులను విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులున్నారు. నేను సంపాదించుకొనిన అన్నపానములను నా గొర్రెల బొచ్చు కత్తిరించి వారి కొరకు నేను వధించిన పశుమాంసమును తీసి నేను బొత్తిగా ఎరుగని వానికిత్తున్నా అని దావీదు దాసులతో చెప్పగా. చూడండి, దావీదు దాసులతో ఇలా మాట్లాడాడు నాబాలు. మాట్లాడినప్పుడు ఆ దావీదు దాసులు దావీదుకి చెప్తారు అది ఖచ్చితంగా. చెప్పినప్పుడు 13వ వచనం ఒకసారి చూద్దాం. మొదటి సమూయేలు 25:13. అంతట దావీదు వారితో, మీరందరూ మీ కత్తులను ధరించుకొనుడనగా వారు కత్తులు ధరించుకొనిరి. దావీదు కూడాను కత్తి ఒకటి ధరించెను. దావీదు వెనుక దాదాపు 400 మంది బయలుదేరగా 200 మంది సామాను దగ్గర నిలిచిరి. 200 మందిని సామాను దగ్గర ఉండమన్నాడు టెంట్స్లో. 400 మందితో పాటు దావీదు కూడా బయలుదేరాడు చూడండి యుద్ధానికి, నాబాల్ని చంపడానికి. ఆ సిచ్యువేషన్లో ఈవిడ ఇరుక్కుపోయింది. ఎప్పుడు కూడా చాలా సందర్భాల్లో మనం మన జీవితంలో కూడా చూస్తూ ఉంటాం, యజమానుడు చెడ్డోడైతే యజమానురాలు చాలా మంచిదై ఉంటుంది. ఇక్కడ కూడా అదే జరగటం మనం చూస్తున్నాం. యజమానుడు ఎలాంటి వాడైనా సరే వారు అలాగే పనిచేస్తున్నారు ఆయన దగ్గర. ఈ పరిస్థితి వచ్చినప్పుడు నాబాలు యొక్క పనివారు పరిగెత్తుకుంటూ అబిగైలు దగ్గరికి రావటం చూస్తున్నాం మనం. అబిగైలు దగ్గరికి ఒక పనివాడు వచ్చి, నాబాలు పనివాడు ఏమని చెప్తున్నాడో 14 నుండి 17 వచనాలు చూద్దాము. మొదటి సమూయేలు 25:14 నుండి 17 వచనాలు. పనివాడు ఒకడు నాబాలు భార్య అయిన అబిగైలుతో ఇట్లనెను, అమ్మా, దావీదు అరణ్యములో నుండి మన యజమానుని కుశల ప్రశ్నలు అడుగుటకు దూతలను పంపించగా అతడు వారితో కఠినముగా మాట్లాడెను. అయితే ఆ మనుష్యులు మాకెంతో ఉపకారము చేసి ఉన్నారు. మేము పొలములో వారి మధ్యను సంచరించుచున్నంతసేపు అపాయము గాని నష్టము గాని మాకు సంభవింపలే లేదు. మేము గొర్రెలను కాయుచున్నంతసేపు వారు రాత్రింబగళ్ళు మా చుట్టూ ప్రాకారముగా ఉండిరి. అయితే మా యజమానునికి అతని ఇంటి వారికందరికీ వారు కీడు చేయ నిశ్చయించి ఉన్నారు గనక ఇప్పుడు నీవు చేయవలసిన దానిని బహు జాగ్రత్తగా ఆలోచించుము. మన యజమానుడు బహు పనికి మాలిన వాడు, ఎవనిని తనతో మాటలాడనీయడు అనెను. ఒక పనివాడు వచ్చి యజమాని పనికి మాలిన వాడని యజమానురాల దగ్గరే చెప్తున్నాడు.
ఆ పరిస్థితి అర్థం చేసుకోండి, ఎలాంటి ఆవిడ మరి జీవిస్తుందో లైఫ్, ఆయన కింద పనిచేసే వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో పనిచేస్తున్నారో గమనించవచ్చు మనం. దావీదు కీడు తలుస్తాడని తెలిసి వెంటనే వచ్చి ఇక్కడ యజమానురాలు చెప్పామంటున్నాడు చూడండి, నీవు చేయవలసిన దానిని బహు జాగ్రత్తగా ఆలోచించుము. ఇంకా నీ చేతుల్లో నువ్వు తీసుకోవాల్సిందేనమ్మా, మీ భర్త చేసిన పనికి మనందరం కూడా చనిపోయే అవకాశం ఉంది అని చెప్పి ఆ పనివాడు వచ్చి యజమానురాలు అబిగేలుకి చెప్పడం మనం చూస్తున్నాం. ఆ సందర్భంలో అబిగేలు చేసిన పనుల్ని బట్టి మనం 5 విషయాలు నేర్చుకుందాము. మనం మన జీవితంలో ఎలాగ వాటిని ఉపయోగించవచ్చు చూద్దాం. ఆ భయంకర పరిస్థితులు మొట్టమొదటి ఆవిడ ఏం చేసిందంటే భయముని ఆవిడ కంట్రోల్ చేసుకుంది. భయము ఆవిడని వెనక్కి లాగకుండా ఆవిడ జాగ్రత్త పడింది. మొదటి విషయం, దేవుడిచ్చిన ధైర్యముతో జ్ఞానముతో ముందుకు సాగింది. She did not allow fear to hold her back. She moved forward in God's courage and wisdom. దేవుడిచ్చిన జ్ఞానముతో ధైర్యముతో భయాన్ని జయించి ముందుకు సాగింది ఆవిడ. మొదటి విషయం అది. వెంటనే ఆవిడ ఏం చేసిందో చూద్దాం మనము. అదే మొదటి సమూయేలు 25:18 వచనం చూద్దాం. మొదటి సమూయేలు 25:18. అందుకు అబిగేయిలు నాబాలుతో ఏమీయూ చెప్పక త్వరపడి 200 రొట్టెలను, 2 ద్రాక్షారసపు తిత్తులను, వండిన 5 గొర్రెల మాంసమును, 5 మానికల వేచిన ధాన్యమును, 100 ద్రాక్ష గెలలను, 200 అంజూరపు అడలను గార్ధముల మీద వేయించి. ఆవిడేం చేసిందంటే వెంటనే ఇంకా భర్తకి ఇవన్నీ చెప్తే మళ్ళీ భర్త ఈవిని కూడా ఆపేస్తాడు కదా, భర్తకి చెప్పకుండా ఆవిడేం చేసింది, ఇవన్నీ రెడీ చేసింది. రెడీ చేసి ఏం చూస్తున్నామంటే మనము ముందు సర్వెంట్స్ని పంపించేసింది, ఇవన్నీ తీసుకుని మీరు వెళ్ళిపోండి అని చెప్పి. అంత భయపెట్టే పరిస్థితుల్లో కూడా ఆవిడ సమయస్ఫూర్తిని ఉపయోగించి ఇవన్నీ రెడీ చేసి గాడిదల మీద పెట్టి పనోళ్ళ ముందు పంపించింది. మీరు వెళ్ళండి, దావీదు దగ్గరికి వెళ్ళి ఇవన్నీ ఇవ్వండి అని చెప్పింది అనమాట. చాలా తెలివిగా త్వరగా ఆవిడ సమయస్ఫూర్తిని ఉపయోగించి పరిస్థితిని తన కంట్రోల్లోకి తీసుకోవడం మనం చూస్తున్నాము. సొంతగా కంట్రోల్లో తీసుకోవడం కాదు, దేవుడిచ్చిన జ్ఞానముతో పరిస్థితిని అంత కంట్రోల్లో తీసుకోగలిగింది ఆవిడ. భయపడిపోయి ఓ మూల కూర్చోవటం బదులు ధైర్యంగా ముందుకెళ్ళటం మనం చూస్తున్నాం. నెంబర్ 1. రెండవ విషయం ఏంటంటే చాలా వినయముగా దయతో ఆ పరిస్థితుల్లో కూడా శాంతిని కోరుకుంది ఆవిడ.
She was humble, kind and sought peace at that time. వినయం చూపించింది అక్కడ, దయ చూపించింది, అదేవిధంగా శాంతిని కోరుకుంది అక్కడ. మొదటి సమూయేలు 25, 23, 24 వచనాలు. అబిగయీలు దావీదును కనుగొని గార్దభము మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదములు పట్టుకొని ఇట్లనెను, నా ఏలిన వాడా, ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలైన నన్ను మాటలాడనిమ్ము, నీ దాసురాలైన నేను చెప్పు మాటలను ఆలకింపుము. అక్కడ యాక్చువల్గా పరిస్థితి చూస్తే దావీదు తన యొక్క యజమాని దగ్గర నుండి, సౌలు దగ్గర నుండి పారిపోతున్నాడు. ఇక్కడ చూస్తే ఈవిడేమో తినటానికి ఆహారాన్ని దావీదుకి పంపించింది. ఈవిడ ఇచ్చే పరిస్థితిలో ఉంది, దావీదు పుచ్చుకునే పరిస్థితిలో ఉన్నాడు. అయినా సరే ఆవిడ సొంతం తగ్గించుకుని దావీదు దగ్గర ఏంటి సాష్టాంగపడింది. సాష్టాంగపడి ఏం చెప్తోంది అక్కడ? అసలు నిజంగా ఎంత ధైర్యం కావాలి సొంతకి, ఎవరిదో తప్పుని సొంత మీద వేసుకుంటానికి ఎంత ధైర్యం ఉండాలి? భర్త చేసిన తప్పుని భార్య తన మీద వేసుకుంటోంది. చూడండి, అది ఈ దోషము నాదని ఎంచుము అని చెప్తోంది చూడండి 23 వచనము రెండో భాగంలో. ఆ విధముగా భర్త యొక్క తప్పుని తన మీద వేసుకుని తన అంత ధైర్యాన్ని చూపించి దావీదు దగ్గర సొంతని తగ్గించుకుని నా ఏలినవాడు అంటే నా యజమానుడా అన్నట్టుగా మళ్ళీ అక్కడ చెప్తూ నేను చెప్పేది వినండి కాస్త అని చెప్తుందనమాట. అక్కడ దావీదుకి ఆవిడ చెప్పే విధానం బట్టి దావీదు గనక అక్కడ ప్రతీకారం తీసుకుంటే ఎంత తప్పు జరిగేదో గ్రహించే విధంగా ఆవిడ దావీదుకి అంత నచ్చ చెప్పినట్టుగా మనం చూస్తున్నాము. ఇక్కడ ఈవిడ ఈ విధంగా మాట్లాడుతున్న సమయంలో, ఆ కీలకమైన సమయంలో దావీదు ఏ విధంగా దానికి రెస్పాన్స్ ఇస్తాడు, ఏ విధంగా ఆవిడకి మరి ప్రవర్తిస్తాడో తెలియదు. తెలియకపోయినా ఆవిడ నా మాట వినండి కాస్త, నేను చెప్పేది వినండి, మీ దాసురాలైన ఆవిడ చెప్పే మాట నేను అంటున్నాడు.
కోపంలో ఉన్నాడు దావీదు, యుద్ధానికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఒక్కసారి నా మాట వినండి అని చెప్పి అడగటం మనం ఇక్కడ చూస్తున్నాం. అది రెండో విషయం. మూడవది ఏంటంటే, ఆవిడ యొక్క మాటలకి శక్తి ఉందని ఆవిడికి తెలుసు, లేకపోతే గ్రహించింది ఆవిడ. భవిష్యత్తులో ఏం జరుగుతుందో కూడా గ్రహించుకుంది ఆవిడ. ఆవిడికి తెలుసు దావీదుని దేవుడు అభిషేకించాడు, భవిష్యత్తులో దావీదు రాజు అవుతాడని తెలుసు. తెలిసి దావీదు ఈ ప్రతీకారం తీసుకుంటే తర్వాత బాధపడతాడేమో విషయంని గుర్తు చేస్తుంది మన దావీదుకి. తన మాటల్లో అంత శక్తి ఉంది, దావీదుని తన మరి కన్విన్స్ చేయగలదు, యుద్ధం నుండి ఆపగలదన్న నమ్మకం ఉంది. భవిష్యత్తులో దావీదు రాజు అవుతాడని కూడా గ్రహించగలిగింది. ఆ బిగ్గర్ పిక్చర్ చూడగలిగిందనమాట. మనం అదే మొదటి సమూయేలు 25, 28, 29 వచనాలు చూద్దాము. మొదటి సమూయేలు 25, 28, 29. నీ దాసురాలైన నా తప్పు క్షమించుము, నా ఏలిన వాడవగు నీవు యెహోవా యుద్ధములను చేయుచున్నావు గనుక నా ఏలిన వాడవగు నీకు ఆయన శాశ్వతమైన సంతతినిచ్చును. నీవు బ్రతుకు దినములన్నిటను నీకు అపాయము కలుగకుండను, నిన్ను హింసించుటకైనను నీ ప్రాణము తీయుటకైనను ఎవడైనా ఉద్దేశించిన ఎడల నా ఏలిన వాడవగు నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును. ఒకడు వడిసెలతో రాయి విసిరినట్టు ఆయన నీ శత్రువుల ప్రాణములను విసిరివేయును. ఇక్కడ చూడండి, ఈవిడికి తెలుసు దావీదు రాజు అవుతాడు ఖచ్చితంగా భవిష్యత్తులోని. దావీదుతో చెప్తోంది, నీవు యెహోవా యుద్ధములు చేస్తున్నావు కాబట్టి నీ సంతతి శాశ్వతంగా ఉంటుందని చెప్తుంది. తర్వాత ఏం చెప్తోంది? శత్రువులు కూడా నశించిపోతారని చెప్తోంది. ఒకప్పుడు చిన్నవాడిగా దావీదు ఉన్నప్పుడు గొలియాతుని వడిసెలతోనే కొట్టి చంపాడన్న విషయాన్ని ఇండైరెక్ట్గా ఒక విధంగా ఇక్కడ గుర్తు చేస్తుంది. అందుకే చివరిలో చూడండి, ఒక్కడు ఒడిసెలతో రాయి విసిరినట్లు ఆయన నీ శత్రువుల ప్రాణములను విసిరివేయును. ఆ విధంగా చెప్పి దావీదుని కన్విన్స్ చేస్తుంది ఆవిడ. భవిష్యత్తులో నువ్వు ఇలాగా గ్రేట్ అవుతావు, నీకు సంతతి కూడా ఉంటుంది, జనరేషన్స్ టుగెదర్ నువ్వు ఉంటావు, నీ నేమ్ ఉంటుందని చెప్పి ఆవిడ చెప్తుంది.
తర్వాత ఏం చెప్తోంది? నాలుగో పాయింట్ మనం చూద్దాం. ఇప్పటివరకు ఏమేమి చూసాం మనము? మొదటిది ఏంటి? ఆవిడ భయాన్ని అధిగమించింది, దేవునిలో నమ్మకం పెట్టుకుని దేవుని మీద ఇచ్చిన జ్ఞానముతో ధైర్యంగా ముందుకెళ్ళటం మనం మొదట చూస్తున్నాము. తర్వాత ఆవిడ ఇచ్చే పొజిషన్లో ఉన్నా సరే సొంతం తగ్గించుకుని వేరే వారి భారము, తన భర్త యొక్క భారం తన మీద వేస్తాం మనం చూస్తున్నాము, వేసుకుని క్షమాపణ అడుగుతోంది. మూడవది ఏంటంటే దావీదు రాజు అవుతాడని తెలుసు, భవిష్యత్తును కూడా గ్రహించుకుని ముందుగానే దావీదుని హెచ్చరిస్తోంది, దావీదుని దీవిస్తోందని కూడా మనం చెప్పొచ్చు. నాలుగవది ఏంటంటే చాలా నమ్మకముగా, లాయల్గా, విశ్వాసముతో తన పనివారిని, తన కుటుంబాన్ని కూడా ముందు పెట్టింది, కాపాడటానికి ప్రయత్నం చేసింది ఆవిడ. తన యొక్క స్వార్థానికన్నా ముందు వీరి యొక్క మరి రక్షణ కోరుకుందనమాట, లేకపోతే వాళ్ళకేం అవ్వకుండా చూసుకుంది ఆవిడ. మనము అదే మొదటి సమూయేలు 25:30 నుండి 31 వచనాలు చూద్దాము. మొదటి సమూయేలు 25:30-31. యెహోవా నా ఏలిన వాడవగు నిన్ను గూర్చి సెలవిచ్చిన మేలంతటినీ నీకు చేసి నిన్ను ఇజ్రాయేలీయుల మీద అధిపతిగా నిర్ణయించిన తరువాత నా ఏలిన వాడవగు నీవు రక్తమును నిష్కారణముగా చిందించినందుకే గాని, నా ఏలిన వాడవగు నీవు పగ తీర్చుకొని నందుకే గాని, మనోవిచారమైనను దుఃఖమైనను నా ఏలిన వాడవగు నీకు ఎంత మాత్రమును కలుగకపోవునుగాక. యెహోవా నా ఏలిన వాడవగు నీకు మేలు చేసిన తర్వాత నీవు నీ దాసురాలనగు నన్ను జ్ఞాపకము చేసి కొనుము అనెను. సో ఆవిడికి తెలుసు ఖచ్చితంగా భవిష్యత్తులో దావీదు రాజు అవుతాడని. రాజు అయిన తర్వాత అకారణముగా నువ్వు రక్తం చిందించావని నువ్వు గిల్టీగా ఫీల్ అవ్వకూడదు కదా, మనోవిచారము చెందకూడదు, అయ్యో అలా చేశానన్న ఫీలింగ్ దావీదుకి రాకూడదు. మరి ఆ విధంగా చెప్పి తన హస్బెండ్ని కాపాడటానికి ప్రయత్నం చేసింది, తన పనివారిని కాపాడటానికి ప్రయత్నం చేసింది. చాలా వివేచన అక్కడ ఉపయోగించింది, మనం చూడొచ్చు. తర్వాత ఏం చెప్తుంది? నీకు విజయం కలిగిన తర్వాత, నువ్వు అధిపతి అయిన తర్వాత నన్ను మర్చిపోవద్దు అని కూడా ఆవిడ చెప్తోంది. నన్ను జ్ఞాపకము చేసుకొనుము అనెను. మరి ఆవిడ ఏ ఉద్దేశంతో అలా ఆ సమయంలో ఏ ప్రేరేపణతో చెప్పిందో కానీ తర్వాత మనం చూస్తాం మిగతా విషయాలు ఎలా జరిగిందనేది. నాలుగవది చూస్తున్నాం. ఐదవది ఏంటంటే అబిగైల్ లాగా మనము కూడా మన బదులుగా దేవుడు యుద్ధం చేస్తాడన్న విషయం మనం గ్రహించాలి. మనం ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండము.
దావీదు ఇస్తున్న సమాధానం మనం చూద్దాం. ఇక్కడ జవాబు చూద్దాము. మొదటి సమూయేలు 25, 32, 33 వచనాలు. మొదటి సమూయేలు 25, 32, 33, 32, 33 వచనాలు. అందుకు దావీదు, నాకు ఎదురుపడుటకై నిన్ను పంపిన ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. నేను పగ తీర్చుకొనకుండును, ఈ దినమున ప్రాణము తీయకుండను నన్ను ఆపినందుకై నీవు ఆశీర్వాదము నొందుగాక. నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక. ఆగిపోయాడు, ఇంక యుద్ధం చేయటం మానేశాడు, వెళ్ళటం ఆగిపోయింది. దేవుణ్ణి ముందుగా స్తోత్రం చెల్లిస్తున్నాడు. తర్వాత ఏంటి? పగ తీర్చుకోకుండా ఈ దినమున ప్రాణము తీయకుండా ఆపినందుకు అబిగేల్ని ఆశీర్వదిస్తున్నాడు. తెలివితేటలు, బుద్ధి ఉపయోగించింది. బుద్ధి ఉపయోగించి ఇది ఇక్కడితో సద్దుమణిగేలాగా, యుద్ధం అవ్వకుండా శాంతి నెలకొల్పే విధంగా ప్రవర్తించింది కాబట్టి ఆశీర్వదించాడు దావీదు. ఇంత ధైర్యంగా ఆవిడ చేసింది కాబట్టి దేవుడు అబిగేల్ని వదిలిపెట్టలేదు. ఆవిడ ఇంకేం పని చేసిందంటే, అదంతా దావీదుతో మాట్లాడి అంతా యుద్ధం ఆపేసిన తర్వాత వెనక్కి ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళేటప్పటికి పరిస్థితి ఏంటంటే, నాబాల్ ఇదంతా అయిన తర్వాత ఆవిడ ఇంటికి వెళ్ళి ఏం చేసిందంటే, నాబాల్ అప్పటికి బాగా మత్తుగా తాగేసి ఉండాడు. మనం అది గమనించగలుగుతాము. మొత్తం మొదటి సమూయేలు 25, 37, 38 వచనాల్లో. ఆ సమయంలో ఏం చెప్పినా భర్తకేం అర్థం కాదని ఊరుకుని తెల్లవారుజామున చెప్పడం మనం చూస్తున్నాం. మొదటి సమూయేలు 25, 37, 38. ఉదయమున నాబాలునకు మత్తు తగ్గి ఉన్నప్పుడు అతని భార్య అతనితో ఆ సంగతులను తెలియజెప్పగా భయము చేత అతని గుండె పగిలెను. అతడు రాతి వలె బిగిసికొని పోయెను. 10 దినములైన తర్వాత యెహోవా నాబాలును మొత్తగా అతడు చనిపోయెను. మరి హార్ట్ అటాక్ వచ్చేసింది తనకి, స్ట్రోక్. స్ట్రోక్ రాగానే ఏమైపోయింది? రాయిలాగా అయిపోయాడు. 10 రోజుల తర్వాత చనిపోవడం కూడా మనం చూస్తున్నాం. మరి అబిగేల్ చేసిన ఈ 5, తనలో ఉన్న 5 గుణాలని చెప్పచ్చు మనం. మొదటిది ఏంటంటే, పరిస్థితి క్లిష్టంగా ఉన్నప్పుడు ధైర్యంగా ఎదుర్కొంది, భయపడిపోలేదు. దేవుడిచ్చిన ధైర్యముతో జ్ఞానముతో ముందుకు సాగింది. రెండవది ఏంటంటే, ఇచ్చే పరిస్థితిలో ఉన్నా సరే సొంతను తగ్గించుకోవటం గమనిస్తున్నాం మనం అక్కడ. శాంతి నెలకొల్పాలని చూసుకుంది అక్కడ. మూడవది ఏంటంటే, భవిష్యత్తులో దావీదు రాజు అవుతాడన్న విషయాన్ని గుర్తుంచుకుంది ఆవిడ, గ్రహించింది. అందుకే ముందుగానే దావీదు ఎటువంటి యుద్ధం చేయకుండా లేకపోతే పగ తీర్చుకోకుండా ఆపడం మనం చూస్తున్నాం. నాలుగవది ఏంటంటే, చాలా విశ్వాసముగా తన భర్త విషయంలో, తన పనివారి విషయంలో ప్రవర్తించింది. ఐదవది ఏంటంటే, దేవుడు ఆవిడ పక్షాన యుద్ధం చేస్తాడన్న విషయం కూడా ఆవిడ గ్రహించింది. ఇవన్నీ చేసిన తర్వాత దేవుడు ఏం చేశాడో కూడా మనం చూడగలుగుతాము. అదే నేను చెప్పాను అక్కడ. మరి ఆవిడ ఏ ప్రేరేపణతో ఆ మాట నిందో, రాజు అయిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పడం మనం గమనిస్తున్నాము. మరి నాబాలు చనిపోయిన తర్వాత దావీదు మనుషుల్ని పంపించి అబిగేల్ని కూడా వివాహం చేసుకోవడం మనం చూస్తున్నాం. మరి మనము కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఎన్నో క్లిష్టమైన పరిస్థితులు వస్తూ ఎదుర్కొంటూ ఉంటాం. ఎన్నో మనలో మనం యుద్ధాలు చేస్తూ ఉంటాం. ఎన్నో కష్టమైన పరిస్థితులు, ఎవరో మనల్ని వదిలేశారన్న ఫీలింగ్ వస్తుంది, ఏం చేయలేని పరిస్థితుల్లో ఉంటాము. కానీ ఈవిడలాగానే మనము దేవుని మీద ఆధారపడి ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని ఉపయోగిద్దాము, ఆయన ఇచ్చిన ధైర్యాన్ని ఉపయోగిద్దాం మనం. దేవుడు ఆవిడ పట్ల ఎలాగైతే బలముగా నిలబడ్డాడో మన పట్ల కూడా ఆయన అలాగే నిలబడతాడన్న విషయం మనము గ్రహిద్దాం. ఆవిడ వదిలిపెట్టలేదు ఆయన, అలాగే మనల్ని కూడా ఆయన వదిలిపెట్టడు. మనము భయములో అలాగే అక్కడ ఇరుక్కుపోయి అలాగే కూర్చోని అవసరం లేదు. మనం విశ్వాసముతో దేవుని మీద భారం వేసి ఆయన ఇచ్చిన జ్ఞానముతో ముందుకు సాగుదాం. అబిగేల్లాగా స్త్రీలు అవనివ్వండి, పురుషులు అవనివ్వండి, కుటుంబ సమస్యలు అవ్వచ్చు, అనారోగ్యం అవ్వచ్చు, ఉద్యోగ సమస్యలు అవ్వచ్చు, నిరుద్యోగం అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, భవిష్యత్తు తెలియని పరిస్థితిలో ఉండొచ్చు. కానీ దేవుడు మన పట్ల యుద్ధం చేస్తున్నాడు అన్న విషయము మనం మర్చిపోకుండా ఆయనకి దగ్గరగా మనం జీవిస్తానికి ప్రయత్నం చేద్దాం. ప్రతి కష్టము ద్వారా కూడా ఆయన మనకి మంచే చేస్తాడన్న విషయం మనము మర్చిపోవద్దు. అబిగేల్ ద్వారా మనము ఈ విషయాల్ని మనం నేర్చుకుందాం. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.